అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. కోడిగుడ్డు ప్రోటీన్కి ఒక మంచి సోర్స్ అని చెప్పచ్చు. ఈ రోజు నేను కోడిగుడ్డుతో మసాలా చేయబోతున్నాను. సో రండి, ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కోడిగుడ్లుని ఉడకపెట్టుకోవాలి. దీనికోసం ఒక కడాయి తీసుకుని నీళ్లు పోసి ఇందులో కాస్త ఉప్పు వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు వద్దకపోతే వేసుకోక్కర్లేదు. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి, ఆవిరి కూడా బయటకు వస్తుంది. ఈ టైంలో గుడ్డుని నెమ్మదిగా నీళ్లలో వేసుకోవాలి. నేను ఇక్కడ 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ని కూడా పూర్తిగా నీళ్లలో మునిగేటట్టు చూసుకోవాలి. ఎగ్స్ని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం వెడల్పాటి కడాయి తీసుకుని ఇందులో 2.5 టేబుల్ స్పూన్ల నూనె, మసాలా దినుసులు చెక్క, లవంగం, యాలకులు, పావు టీ స్పూన్ సోంపు గింజలు వేసి వేయించుకోవాలి. మసాలా దినుసులు వేగి మంచి వాసన వచ్చిన తర్వాత ఇందులో 3 పొడవుగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఒక పెద్ద పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు చూస్తే ఇప్పుడు కలర్ బాగా మారింది. ఇందులోకి నేను కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టమండి. ఇవి ఎందులో అయినా యాడ్ చేశాక వచ్చే టేస్ట్ కానీ అరోమా కానీ చాలా బాగుంటుంది. నాకు కాస్త ఎక్కువ వేయడం అలవాటు, మీరు అంత వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత 3 పొడవుగా తరిగిన టొమాటో ముక్కలు వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. టొమాటో ముక్కలు మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కాశ్మీరీ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. 1 కప్ నీళ్లు పోసి కాస్త డైల్యూట్ చేసుకుంటున్నాను. ఉడకబెట్టిన ఎగ్స్ని వేసి 2 నుంచి 3 సెకండ్ల పాటు ఉంచుకోవాలి. దీనికోసం ఒక గ్లాస్లో కోల్డ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ తీసుకుని ఉడకబెట్టిన ఎగ్స్ని వేసి 2 నుంచి 3 సెకండ్ల పాటు ఉంచుకోవాలి. తర్వాత నీళ్లు తీసి గ్లాస్ క్లోజ్ చేసి కొద్దిసేపు షేక్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు కర్రీలోకి గుడ్లుని యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్లో మసాలా పట్టడానికి చుట్టూ చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి.
కడాయికి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి గుడ్లు ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇప్పుడు గ్రేవీ చూస్తే మరీ పులుసులా మరీ దగ్గరగా కాకుండా కరెక్ట్గా వచ్చింది. లాస్ట్లో గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్లు మసాలా రెడీ అయిపోయిందండి. మీరు ఈ కోడిగుడ్డు మసాలాని పూరి, చపాతీ, బిర్యానీస్లో కూడా సైడ్ డిష్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.